Hi friends, welcome back to my YouTube channel. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది వచ్చేసరికి Japali ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్న sithamma nadhi అని ఉంది. చాలా కొంతమంది వాటికి అక్కడికి వెళ్తారు. మేము వెళ్ళినప్పుడు కూడా అందరూ ఆంజనేయ స్వామి గుడి వాటికి చూసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఎందుకనో కానీ అదిగోండి ఆంజనేయ స్వామి గుడి అంతవరకు చూసుకొని అటు నుంచి అటు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ sithamma nadhi ఒకటి ఉందని, కోనేరు అంటే చిన్న మనకి చెరువు ఉంటుంది కదా, అంతే ఉంటుంది అది.
సీత
అయితే లాస్ట్ టైం నేను ఒకసారి వచ్చినప్పుడు చూశాను, వేరే వాళ్ళు అంటే చూశాను అక్కడికి వెళ్ళి. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు వచ్చాను కదా, మళ్ళీ మీకు కూడా చూపిద్దాం కదా అని చెప్పని చూపిస్తున్నాను.
లావా.
అదిగోండి ఇటే వెళ్ళాల్సింది మనం. ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, మీకు కానీ ఇంకా నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మనం పైకి ఎక్కాలి. కొంతమంది అయితే ఇక్కడ ఫోటో షూట్ కూడా చేస్తున్నారు, షూట్లు కూడా అవుతా ఉన్నాయి. ఇదిగోండి, ఎంతైనా ఈ జపాలిలో ఇవి చెట్లు చాలా హైట్ ఉంటాయి. అసలు ఆ మామిడికాయలు అయితే అసలు మనం తినలేము కూడా, చిన్న చిన్న మామిడికాయలు. ఇదిగోండి నది, నది కాదు చెరువు అనొచ్చేమో. మరి నీళ్ళు ఎటు నుంచి వస్తున్నాయో ఏమో కానీ తెలియదు. వాటర్ అంతా కొంచెం గ్రీనరీగా ఉన్నాయి, కానీ మరి అప్పట్లో ఎట్లా ఉందో తెలియదు. మరి చూడటానికి వ్యూ చాలా బాగుంది కదా. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Subscribe my YouTube channel.